Hi friends, Subhan Allah MD vegetable nursery, MD Hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు మనం నిన్న వీడియో చేసాం కదా, మనం మార్కెట్ పెరిగితే మిరప వేస్తే రైతు పరిస్థితి ఏంటి అని ఒక వీడియో చేసాం. దానికి చాలామంది నేను మిరప వేయొద్దు, తక్కువ వేయండి చెప్తా ఉన్నా, మిరప వేస్తే నష్టపోతారని చెప్తా ఉన్నా. అలా చెప్పడం తప్ప. ఎక్కడన్నా ఇప్పుడు నేనేమన్నా మిరప నాటండి లేకపోతే ఫలాంది చేయండి అని చెప్తే తప్పు. మిరప ఎక్కువ వేయొద్దు, తక్కువ. పోయిన సంవత్సరం 10 ఎకరాలు నాటారు, ఈ సంవత్సరం 5 ఎకరాలు నాటుకోండి, లేదంటే 4 ఎకరాలు నాటండి. ఎక్కువ నాటడం వల్ల మీరే నష్టపోతారు. అలా నాటితే 5,000 నుంచి 10,000కి ఇంకా మార్కెట్ తగ్గిద్ది అని చెప్పా. నువ్వు వీడియోలు చేయడం వల్ల నీలాంటి వాళ్ళు వీడియోలు చెప్తా. ఒక పెద్ద ఆయన ఉమామహేశ్వర్ అంట, జంగ, కామెంట్ డిస్ప్లే అయితే చూడండి. బాబు నా అడ్వైస్ నీకు, దయచేసి 2 నెలలు ఇంట్లో కూర్చో, ఇండైరెక్ట్గా మిరప తోటలు వేయమని చెప్తున్నావు, ఇదొక type of mind game, please stop it all this activities. ఎందుకంటే రైతులు చాలా గుల్లైపోయి ఉన్నారు, రైతులు కోలుకోలేని దెబ్బ పడింది, నువ్వు ఇంకా వాళ్ళ ఊర్లు తిరిగి రచ్చబండలు పెట్టి వాళ్ళని గైడెన్స్ చేస్తున్నావు, ప్లీజ్ స్టాప్ it bye. మంచి మాట, నా అడ్వైజ్ అని చెప్తా ఉన్నావు. 2 నెలలు ఇంట్లో కూర్చో అంటున్నావు. 2 నెలలు నేను ఇంట్లో కూర్చున్నా వేసేవాడు వేస్తాడు, వేయనోడు ఎలాగో వేయడు. ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా నేను వీడియో చేస్తా. అది నచ్చిద్దా నచ్చేవాళ్ళు 450 మంది లైక్ చేశారు, 6,500 మంది వీడియో చూశారు. నాకు దగ్గర దగ్గర ఒక 50 నుంచి 60 ఫోన్లు వచ్చాయి బాగా చేసావని. నన్ను అభిమానించే వాళ్ళు నాకు ఫోన్, నేను అడుగుతా వాళ్ళను, నేను ఏమైనా తప్పు చెప్పానని నేను అడుగుతా వాళ్ళను. తప్పు చెప్పింటే నీ వీడియో చేయను అసలు, లేదంటే ఎరుకు డిలీట్ చేసేవాడిని వీడియో. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే, రైతులకు ఇబ్బందికరంగా, నేను ఒక్క వీడియోను చాలాసార్లు చూసుకొని వీడియో చేస్తా, నేను ఎక్కడ కూడా ఆవేశపడను. ఇది ఒక type of mind game. Mind game ఆడేవాడిని అయితే, అన్న పోయిన సంవత్సరం 10 ఎకరాలు వేశారు కదా, ఈ సంవత్సరం ఈ వెరైటీలు వేసుకోండి, ఇది బాగుంటుంది అని చెప్పేవాడిని నేను. మైండ్ గేమ్ ఆడేవాడిని అయితే నాది బిజినెస్ పర్పస్ అయితే నా నర్సరీ ఫుల్ అయిందా కాలేదా వీడియో చేస్తా. నాకు నర్సరీ కోసం కాదు, రైతు బాగుంటే ప్రతి ఒక్కడు బాగుంటారని నా ఉద్దేశం. దాన్ని పట్టుకొని ఎవడో 10 మంది రకరకాలుగా మాట్లాడితే మీలాంటి మాట్లాడే వాళ్ళకి నేను సమాధానం చెప్పకూడదు అనుకున్నా, కానీ చెప్పమని చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి చెప్పారు కాబట్టి చెప్తా ఉన్నా. వాళ్ళ ఊర్లు తిరిగి రచ్చబండలు పెడతా ఉన్నా. నేను ఊర్లు తిరిగేది నా రైతుల దగ్గరికే, తెలియని వాళ్ళ దగ్గరికి నేను ఎక్కడికి వెళ్ళను. నెక్స్ట్ మాచర్ల కూడా వెళ్తా ఉన్నా, పిడుగురాళ్ళు వెళ్తా ఉన్నా, నర్సరావుపేట, వినుకొండ ప్రతి ఏరియా తిరుగుతా నేను, మార్కెట్ కూడా వెళ్తా. Next Macherla area, sorry Ballari area ఉంది, కర్నూలు ఏరియా ఉంది, రాయచూరు ఉంది. ఒక్కదాని వెంట ఒకటి తిరుగుతూ ఉంటా. మీలాంటి వాళ్ళు చెప్పారని నేను ఇంట్లో కూర్చొని, ఒకవేళ మీరు వయసు తగ్గింటే ఇంట్లో కూర్చొని రామ కృష్ణ అనుకుంటా ఉండండి, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? ఒక అన్న పాపం బాగా పెట్టాడు, అన్న తాలిబొట్లు గొలుసు అన్నీ పోతాయన్న, తాలిబొట్లు గొలుసులు అన్నీ పోతాయన్న.
వాస్తవంగా మిరప నాటితే ఈ సంవత్సరం పరిస్థితి అదే ఉంటుంది. ఎక్కువ వేయద్దు. నా ఉద్దేశం ఏంటంటే తక్కువ వేయండి. ఎక్కువ 10 ఎకరాలు వేసిన ఒక 5 ఎకరాలు వేసుకోండి ఒకవేళ ఉండాలి అని అనుకుంటే. ఒకవేళ బిజినెస్ మైండ్గా ఏమన్నాడు ఒక అన్న, తాడి శ్రీనివాసరెడ్డి అన్న పేరు. బిజినెస్ మైండ్, నాది బిజినెస్ మైండ్ బ్రదరు, నాది బిజినెస్ మైండ్ కాబట్టి నేను 30 పైసలు పెట్టా. రైతుకు మేలు చేయాలనే బిజినెస్ మైండ్గా ఆలోచించా. రైతుకు బిజినెస్ మైండ్ కాబట్టే 620 రూపాయలు సీత అనే వెరైటీ అమ్ముతా ఉంటే బయట 850 రూపాయలు అమ్ముతా ఉన్నారు ప్రజెంట్. 850 అమ్ముతుంటే నేను 620కి ఇచ్చా. నాది బిజినెస్ మైండో రైతుకు మేలు చేసే మైండో నా దగ్గరికి వచ్చే రైతులకు తెలుసు. నీలాగా ఎక్కడో కూర్చొని సెల్లుంది కదా అని కామెంట్ పెట్టే రకం కాదు నేను. అర్థమవుతుందా? కామెంట్ పెట్టే ముందుగా అసలు విషయం ఏంటా పూర్తిగా వీడియో చూడకుండా ఎక్కడో ఎక్కడో పాయింట్ పట్టుకొని దాన్ని లాగి, నేనేం స్క్రిప్ట్ రాయను బ్రదర్. నా వ్యక్తిగతంగా పలాని చెప్పాలనిపించింది చెప్తా నేను. రాసుకొని క్లిప్పింగ్లు రకరకాలుగా ఎడిటింగ్ ఉండదు మంది, డైరెక్ట్ వదలడమే. అర్థమవుతుందా? ఇంకా 1000 పెరిగింది, 500 తగ్గింది. వాస్తవంగా బిజినెస్ మైండ్ వాళ్ళది, బిజినెస్ మైండ్ మార్కెట్ వాళ్ళది. 1000 పెంచిర్రు, వస్తారేమనుకుంటే ఎవరు రాలా, తగ్గింది మళ్ళా ఎవరు రావట్లేదని. అంటే నాకున్న సమాచారం చెప్తా ఉన్నా మీకు. వస్తారేమని పెంచారు, రావట్లేదు, డీలక్స్ వెరైటీలు కనపడట్లేదు. అది ఓవరాల్గా నడుస్తూ ఉంది మార్కెట్లో పరిస్థితి. ఏ క్రాప్ పండించాలి సార్ అంటున్నాడు ఒక అన్న. అన్న పేరు వచ్చేసరికి శ్రీనివాస్ చల్లగుండ్ల. ఏ క్రాప్ వేయాలంటే ఈ సంవత్సరం మొక్కజొన్న వేస్తా ఉన్నారు, పసుపు వేస్తా ఉన్నారు, టమోటా వేస్తా ఉన్నారు, పత్తి వేస్తా ఉన్నారు, నువ్వు తక్కువలో తక్కువ కంది వేస్తా ఉన్నారు, శనగ వేస్తా ఉన్నారు, పసుపు, రకరకాల వెరైటీలు వేస్తా ఉన్నారు. రైతు ఆల్టర్నేట్గా ఇప్పుడు ఈ సంవత్సరం మిరప వేస్తావన్నా, మిరప ఎక్కువ వేస్తావు, నష్టపోతావు. నష్టపోతే దానికి ఇబ్బంది పడేది నువ్వే కదా. నేనేమన్నా ఇబ్బంది పడుతున్నా? నేను వీడియోలో కూడా చెప్పా, రైతు ఈ సంవత్సరం మిరప నాటితే లాభపడేది నర్సరీ వాడు, మందుల కొట్టోడు, ఇత్తనాల కొట్టోడు, వీళ్ళు ముగ్గురు బాగుపడతారు. మీ అందరు బాగుంటేనే వీళ్ళు ముగ్గురు బాగుంటారు. మీరందరూ బాగాలేకపోతే నాకు నా దగ్గర అప్పు పెట్టింటావు అనుకో, నాకు ఇవ్వవు. నేను ఇత్తనాల కొట్టోని దగ్గర అప్పు పెట్టింటే వాళ్ళకి ఇవ్వను. వాళ్ళు మందుల కొట్టోళ్ళ దగ్గర రైతులు నేను అప్పు పెడితే వాళ్ళకు రొటేషన్ అవ్వదు. రైతు బాగుంటే వీళ్ళందరూ బాగుంటారు, ప్రతి వ్యవస్థ బాగుంటది. నేను ఆ విధంగా చెప్తే వేయొద్దంటావు, బిజినెస్ మైండ్, ఇదొక ట్రిక్. వీడు ఇండైరెక్ట్ గా మిర్చి క్రాప్ వేయాలని గైడ్ చేస్తున్నాడు. అన్నా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు వీడంటే నేను చాలా పెద్ద పదాలు వాడతా. నా నెంబర్ని కూడా నీకు ఇచ్చా, నీకు కొంచెం అంత ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయి. అన్న మిర్చి నారు, ఒక అన్న మహేష్ అన్న మిర్చి నారు ఎప్పటి వరకు పోసుకోవాలి? ఎప్పటి వరకు అంటే అన్న సెప్టెంబర్ లాస్ట్ వరకు నాటుకుంటే మంచిది ఈ సంవత్సరం. ఎందుకంటే కొంచెం భవిష్యత్తు ఉంటుంది అప్పుడు నాటుకుంటే కొంచెం, ఒకవేళ నాటే ఉద్దేశం ఉంటే. హరికుమార్ అన్న ప్రైస్ రాదా రాదండి ఏదో అన్న పెట్టాడు. ప్రైస్ వస్తుందా రాదా అనేది ఎవరని చెప్పలేం. మిరప తక్కువ వేస్తే రేట్ వస్తుంది, తక్కువ వేయకుండా విపరీతంగా వేస్తే రేట్ ఎవరికి రాదు. సార్ మీరు మిరప సాగు చేస్తున్నారా? నేను మిరప నారు పోయడం తప్ప సాగు చేసేంత టైము అంత ఓపిక మనకు లేదన్న, మన పొలం కూడా లేదు. దయచేసి మన మిరప అయితే వేయం. ఒకన్న పి సైదులు, మిర్చి వేసి దండగా పడొద్దు ఫ్రెండ్స్ అన్న చాలా మంచి ఆలోచన చెప్పాడు. దండగా అయినోడి తెలుస్తుంది. కామెంట్ ఏదో చిల్లర చిల్లరగా పెట్టేవాడికి వానికి ఏం తెలుస్తుంది? నష్టపోయేవాడికి తెలుసు ఆ బాధ. పచ్చిమిరప పెట్టా 10 లక్షలు, 2.5 నుంచి 3 లక్షలు నష్టం వచ్చింది నాకు. నష్టపోయేవాడికి నాకు తెలుసు. నువ్వు 20,000కు బాండిస్తే అన్న డి శ్రీను, నువ్వు 20,000కు బాండిస్తే నేను 15 ఎకరాలు వేస్తా. నేను వేయమని ఎక్కడ చెప్పలేదు కదన్నా, ఇంత రేటు ఉంటుందని నేను ఎక్కడ చెప్పలేదు కదా. ఏదో దొరికింది వాగాము. ఎవరో కన్నా బాలకృష్ణ, ఉన్న కాయలు అమ్ముక ఏదో లాస్లో ఉన్నాం రైతులు అందరూ, మాకు వద్దు మిర్చి. మంచి ఆలోచన, వేయొద్దనే ఆలోచన. నష్టపోయేవాడికి తెలుసా బాధ. ఇంకొకన్నా కె శ్రీనివాసరెడ్డి అని చాలా రోజుల నుంచి మనకు కామెంట్ పెడతా ఉంటాడు, చాలా పద్ధతిగా పెడతాడన్న. మిర్చి 13,000 నుంచి 15,000 రేటు ఎక్స్పెక్ట్ పెట్టుకొని వేసుకోవటమే, అంత కాడికి ఎక్కువ రేటు వచ్చే ఛాన్స్ లేదు. ఆయన ఎవరినో తిట్టాడు, కానీ మనం దాని గురించి మాట్లాడకూడదు. దానికి తగ్గట్టుగా పెట్టుబడి తగ్గించుకుంటే ఆల్ సైడ్స్ బాగుంటుందని ఆయన చెప్పాడు. చాలా మంచి ఆలోచన. ఎవరో కన్నా రైతు ఆయన నాకు ఫోన్ కూడా చేశాడు ఒకసారి. 10 ఎకరాలు వేస్తున్నా, నిన్ననే నారు పోసాను అన్నాడు. అతనికి ధైర్యం ఉంది, పోస్తా ఉన్నాడు, నడుపుతా ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. ఇవన్నీ కె శ్రీనివాసరెడ్డి అన్నే రేటు వచ్చే ఛాన్స్ లేదు, 15,000 లోపలే ఉంటుంది అన్నాడు. ముత్యాల రాజు అనే అన్న, పిండి ముత్యాలరాజు, నువ్వు ఇండైరెక్ట్గా వేయాలని చెప్తున్నావు, జనానికి తెలుసు, నువ్వు వీడియోస్ ఆపురా బాబు. నేను ఇండైరెక్ట్గా వేయండి, నేను అసలు ఎక్కడ చెప్పారా బాబు నువ్వు? అసలు మనం అడిగితే దానికి సమాధానం అనేది కరెక్ట్గా ఉండాలి. నువ్వు నన్ను క్వశ్చన్, నేను ఎక్కడైనా సరే నారు నా దగ్గర నారు ఉంది, రెడీగా ఉంది, పెరకండి, చాలా పోసాను, నేను తక్కువకి అసలు ఈ సంవత్సరం తక్కువ పోసానంటే ఈ సంవత్సరం నాటట్లేదని కొంతమంది నాకు ఫోన్లు చేసి, అన్న ఈ సంవత్సరం చూడండి వాస్తవం చెప్తా ఉన్నా, మార్కెట్ పెరిగితే నారు ఎక్కడ పోయాక మీ దగ్గర ఉందా మీ దగ్గర ఉందా అని విపరీతమైన డిమాండ్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. రైతు ఏమేయాలనో అసలు ఏమేయాలనో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. నేను అలాంటి ఆలోచన రైతుకు వస్తా ఉందని ఒకవేళ వేసే ఆలోచన వస్తే చాలా వరకు నష్టపోతాడు అని నేను ఆ విధంగా వీడియో చేసే తప్ప ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. ఈయన ఎవరో బిక్లు నాయక్ అనే ఆయన స్టాప్ the videos అంటా ఉన్నాడు. నేను నిన్ను చూడమని ఎక్కడ కూడా ఏం చేయాలని కూడా చెప్పలేదు కదా బ్రదర్. స్టాప్ the video అంటే అసలు ఇంకా ఈయన ఎవరో సురేష్ అంట, అన్ఫాలో బ్రహ్మాండంగా చేయండి బ్రదర్, నేను ఎక్కడ కూడా నేను ఇబ్బంది పెట్టట్లేదు కదా. జంపని సుబ్బారెడ్డి, ఒరే వీడియో ఆపు, అసలుకు నిన్ను నేను చూడమని కానీ లేకపోతే నిన్ను ఎక్కడన్నా కానీ ఇబ్బంది పెట్టానా? అసలు ఏం మాట్లాడుతున్నామో కొంచెం కూడా ఆలోచన అనేది కూడా లేకుండా చేస్తూ ఉంటారు అనమాట కొంతమంది. ఒకన్నా రిమోడో ఏదో పేరు, నువ్వు వీడియోలు చేసినందువల్ల మిరపగా ఎక్కువ వేస్తా ఉన్నారు, నువ్వు వీడియోలు ఆపేస్తే మిరప తగ్గిస్తారంట.
అసలు దానికి దానికి అసలు సంబంధం ఉందా? మనం అడిగేదానికి చెప్పేదానికి అసలు కొంతన కొంచెమైనా మ్యాచ్ అవ్వాలి కదా. ఒక ఆయన రంగారెడ్డి అన్నపురెడ్డి, ఊరి నాయన బయట ఒకసారి చూడు, 60% తగ్గినారు బాబా, అది కూడా ఇంకా ముందు కోడు వెయ్యడు. ఆయన చెప్పింది ఏంటంటే, ఓరి నాయన బయట ఇంకోసారి చూడు, 60% తగ్గినారు, అది కూడా ఇంకా ముందుకు ఎవడు వేయడు, అది వాళ్ళ ఉద్దేశం. నేను వేయొద్దని అన్నా, 60% కాదు, ఇంకా 20% తగ్గిన ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇయర్ రైతు కొంచెం సేఫ్లో ఉంటే వెయ్యొద్దంటే కూడా అన్న చెప్పినట్టు ఒక 40% వేస్తారు, వేయకుండా ఉండరు. వేసే వాళ్ళను ఎవ్వరు కూడా ఆపలేరు. వాళ్ళ ఆలోచన వాళ్ళ వాళ్ళ విధానాన్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. మనం జస్ట్ ఏంటంటే ఒక 10 ఎకరాలు వేసే మనిషి ఒక 8 ఎకరాలు వేయాలనుకున్నాడు అనుకో, ఇంకో 2-3 ఎకరాలు తగ్గితే మంచిదని, అసలు వేయకుండా ఉండొద్దని నేను ఎక్కడా చెప్పను. నా ఉద్దేశం ఏంటంటే రైతు బాగుంటే అందరం బాగుంటాం అనేది మన కాన్సెప్ట్. అంతకు మించి మనం ఏదో చేయాలని కానీ ఎక్కడ కూడా మనం ఇబ్బంది పెట్టే వీడియోలు ఎక్కడ కూడా చేయట్లేదు. నేనేమన్నా నారు ఎక్కువ రేట్ అమ్ముతున్నానా? కొంతమంది ఈ ఏరియాలో రూపాయికి 4 ఇస్తారు పండు మిరప సీజన్లో. ఆ దరిద్రంతో పోల్చుకుంటే మనం వాళ్ళు ఇత్తనాలు ఇస్తే 30 పైసలతో పోస్తే ఎక్కడన్నా నష్టం వస్తుందే చెప్పండి. కొంచెమైనా 10 సంవత్సరాల నుంచి ఒక్కొక్కడు చాలా వరకు లబ్ధి పొందిండ్రు కదా రైతుల వలన. ప్రతి ఒక్కరు నేనైనా ఎవరైనా సరే ఎక్కడెక్కడో ఏం మాట్లాడుతున్నారో, ఎక్కడెక్కడ ఏం డిస్కషన్ చేస్తా ఉన్నాడో, ఒకడైతే రకరకాల బాధలు అనమాట. నేను వీడియోస్ చేయడం వల్ల ఒకడు 17 పైసలు పెరికేవాడు కూడా నా గురించి మాట్లాడతాడు. వాడు 50,000 మొక్క కూడా 5,000కి అమ్మింటాడు వాడు. వాళ్ళు కూడా నా గురించి డిస్కషన్లు చేసి రకరకాల ఆలోచనలు, 75 పైసలు పెట్టే వాళ్ళు కూడా ఈ సంవత్సరం తగ్గారు. వాళ్ళు ఒక ట్రే 75 రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా ఈ సంవత్సరం తగ్గినారు. రైతులు అడుగుతారు, నేను వీడియో పెట్టినా పెట్టకపోయినా, ఇంకొకరు వీడియో పెట్టినా పెట్టకపోయినా ప్రతి ఊర్లో సహజంగా నడిచిద్ది మార్కెట్. మోటు మార్కెట్లో ఎవరైనా సరే తక్కువ రేటుకే పోస్తూ ఉంటారు, తక్కువ రేటుకి ఇస్తూ ఉంటారు. ఆలోచన విధానంలో చాలా వరకు మార్పు రావాలి. మనం వేయాలని నారు పోయాలని ఆలోచన ఉన్నప్పుడు ఎవరు కూడా ఆపలేరు వాళ్ళని. కొన్ని నర్సరీలు ఫుల్ అయినవి ఉంటాయి, కొన్ని నర్సరీలు అసలు పెట్టకుండా ఉండేటివి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. అందుకోసమైనా సరే మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు, నేను ఎక్కడైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కానీ, లేకపోతే మిరప విపరీతంగా వేయండి అని కానీ, లేకపోతే నా దగ్గర నారు చాలా వరకు ఉంది, నా దగ్గర బుక్ చేసుకోండి అని మిమ్మల్ని ఎక్కడైనా నేను ప్రెస్ చేశానా? కావాల్సింటే నా దగ్గర 30 పైసలు తేజ వెరైటీలు కానీ ఏదైనా Armor కానీ 341 కావాలంటే నా దగ్గర 70 పైసల కానీ నుంచి 90 పైసల వరకు దొరికిద్దని చెప్పాను. తక్కువకి ఇస్తా ఉన్నా. మీకు బిల్లు కావాలా చూపిస్తా, ఏది కావాలన్నా నేను చేస్తానని చెప్తా ఉన్నా. నేను ఎక్కడ కూడా బెండ్ అవ్వడం కానీ, ఎక్కడ కూడా రైతుని ఇబ్బంది పెట్టాలని కానీ, రైతుకు మేలు చేయాలని నేను వీడియోలు చేశా. రాష్ట్రం కాదు, ప్రతి ఏరియాలో Telangana, karntaka, andrapredeshలో నా వీడియో చూపించి రైతులు 5 నుంచి 10 పైసలు తగ్గించుకున్నారు. రైతుకు నా వల్ల మేలు జరిగింది. ఇంకా చాలా మంది ఏడుస్తా ఉంటారని నా గురించి ఒక ఆయన షాప్ అతని గురించి సపరేట్ వీడియో చేస్తా, నువ్వు రెడ్డి నేను రెడ్డి అతనికి ఇత్తనాలు ఇవ్వద్దని చెప్పిన డిస్ట్రిబ్యూటర్ కూడా ఉన్నాడు ప్రకాశం జిల్లాలో. ఆయన కూడా రకరకాలుగా చాటమల్ల అగ్రహారంలో ఫోన్లు చేసి అతను ఎక్కడి నుంచి ఇత్తనాలు చేస్తాడో కూడా తెలియదని నా గురించి ప్రాపగండ చేస్తా ఉన్నారు. ఎవరి వ్యాపారాల వల్ల నేను వాళ్ళ వ్యాపారాలు ఎక్కడ కూడా ఇంకా నేను ఈ సంవత్సరం ఇంకా డిస్ప్లే చేయలేదు. 341 ఇంత రేటుకు దొరికిద్ది, నెంబర్ 5 ఈ రేటుకు ఇత్తనాలు దొరుకుతాయి, లేకపోతే కనుక 22 ఈ రేటుకు దొరికిద్ది, Armor ఈ రేటుకు దొరికిద్ది, శార్కోన్ ఈ రేటుకు దొరికిద్ది, 5531 ఈ రేటుకు దొరికిద్ది, 2043 ఈ రేటుకు దొరికిద్ది. ప్రతి వెరైటీ నేను డిస్ప్లే చేస్తే చాలా మంది ఇబ్బంది పడతారని నేను ఎక్కడ కూడా డిస్ప్లే చేయట్లేదు. ఎందుకనంటే ఒకరిని ఇబ్బంది పెట్టడం అని కాదు, రైతుకు మేలు చేయాలని నేను ఆలోచిస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచన చేస్తా ఉన్నారు. నా ఉద్దేశం రైతుకు మేలు జరగాలి. నేను రైతు పక్కన తప్ప నా దళారి దగ్గర, దళారి పక్కన ఎప్పుడు ఉండను, జరగబోయే రోజులు ఉండను, ఎప్పటికి ఉండను. నా మైండ్ సెట్ మొత్తం కూడా రైతు బాగుంటే ప్రతి ఒక్కళ్ళు బాగుంటారు. దళారులందరూ నాకు వ్యతిరేకంగా ఉన్నారు. ప్రతి డిస్ట్రిబ్యూటర్లు చాలా మంది డిస్కషన్ చేస్తా ఉన్నారు అన్నమాట, ఎలా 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 అని. నేను డూప్లికేట్ ఇత్తనాలు పెడతానంట, ఇంకా నేను ఎరువు ఇంకా అంటే మా మూట దగ్గర నర్సరీ వాళ్ళు కూడా అప్పటికప్పుడు కుట్లేస్తారంట. నా దగ్గర మిషన్ ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఎరువు కింద పోస్తుంది, అప్పటికప్పుడు కుట్లేసి అక్కడ బస్తాలు వాళ్ళకి కనిపించే విధంగా పెడతా ఉన్నానంట. కొంచెమైనా మనం పొద్దున్నే లేచిన వెంటనే మనం కూర్చున్నది ఏమన్నా భుజించి మనం ఏమన్నా మాట్లాడతారో తెలియదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడడం అది ఎంతవరకు సమంజసమో ఏంటో. నేను ఎవరి వ్యాపారాల గురించి నేను డిస్కషన్ చేయట్లేదు కదా. నా వ్యక్తిగతంగా దమ్ము ఇప్పుడు ఎవరి ఇష్టానుసారంగా నేను ఛానల్ పెట్టుకున్నా, మీరు పెట్టుకోండి, నేను ఎక్కడ కూడా వద్దనట్లేదు కదా. మీరు ఇంకా రైతుకు మేలు చేయాలంటే 20 పైసలు పెట్టండి. మీరు ఇవ్వాలనుకుంటే నేను నర్సరీ క్లోజ్ చేసి ఇంటికాడ ఉంటా. ఒక 5 సంవత్సరాల నుంచి ఒక అతను 25 పైసలకు పోస్తా ఉన్నాడు, అతను నడుపుకుంటా ఉన్నాడు, అతని ఇష్టం అది, అతను ఏం చేస్తా ఉన్నాడు నేను ఎప్పుడు కూడా డిస్కషన్ చేయను. నా దగ్గర నేను గత ఎన్ని సంవత్సరాల నుంచి నా దగ్గర 30 పైసల కాంచి 40 పైసలే ఉంటుంది. ఒక్క 2023లో మాత్రమే విపరీతంగా రైతుల ఫ్లోటింగ్ ఉంటే 60 పైసలు పెట్టాం. అంతకు మించి ఎప్పుడు పెరగలేదు, పెంచలేదు కూడా. అది కొంచెం మనసులో పెట్టుకోండి రైతు మిత్రులు కూడా. మనం చేసే వీడియోల్లో అంటే ఈ కామెంట్లు పెట్టిన వాళ్ళంతా డిస్ట్రిబ్యూటర్లు అయి ఉండొచ్చు, నర్సరీ వాళ్ళు అయి ఉండొచ్చు, రకరకాల వ్యక్తులు ఉంటారు. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు ఎక్కువ కూడా. దాని గురించి నేనైతే లాస్ట్ అండ్ ఫస్ట్ వీడియో అనుకోండి ఇది, ఇంకా చేయని వాళ్ళ గురించి కూడా. నేను చేసే ప్రతి వీడియో నా కోసం, రైతుల కోసం తప్ప నేను ఎవరి గురించి వీడియోలు చేయను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.